నెల్లూరు ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి వద్ద భారీ వృక్షం నేలకొరిగింది. పెలపెలామంటూ చెట్టు కూలిపోవడంతో రోడ్డుపై వెళ్తున్న వాహనదారులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. సాయంత్రం సమయం కావడంతో ట్రాఫిక్ భారీగా స్తంభించింది. చెట్టు కూలిన సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. దాదాపు 50 ఏళ్లుగా ఉన్న వృక్షం ఉన్నపలంగా కూలిపోయింది.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.